Andhra pradesh లో ఎన్నికలు ముగిసిన వెంటనే ఈవీఎంలలో జరిగిన గోల్మాల్ అంటూ కూడా మెల్లమెల్లగా వార్తలు పైకొచ్చాయి. చాలామంది దీనిపై మాట్లాడే పరిస్థితి లేకపోయినా ఎక్కడో ఏదో గోల్మాల్ అయితే జరిగిందిలే అన్న అభిప్రాయానికి ఎన్నికల ఫలితాలు చూడగానే జూన్ 4వ తారీఖు తర్వాత వినిపించిన మాటలు ఇవి. కానీ పర్ఫెక్ట్ ఆధారాలు లేవు అనేటట్టుగా అప్పుడు మనం అనేక మంది మాటలు చూసాం. ఇక ఆ తర్వాత కాస్త కొద్ది రోజులు అయ్యాక ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి, వైసీపీ ఒంగోలుకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఈయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి తన నియోజకవర్గాల్లోని ఒక 12-13 కేంద్రాల్లో రీవెరిఫికేషన్ చేయాలి, వచ్చిన ఓట్లకు ఈవీఎంలలో వచ్చిన పడ్డ ఓట్లకు అలాగే వీవీప్యాట్లలో ఉన్న స్లిప్లకు కౌంట్ చేయాలి, రీవెరిఫికేషన్ అనేది చేయాలి అని ఎన్నికల కమిషన్కు తాను ఫిర్యాదు చేయడం, తనతో పాటు మరికొందరు కూడా అక్కడ నియోజకవర్గంలో ఇతర ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన డౌట్స్ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయా ఎన్నికల కమిషన్ దృష్టికి వాళ్ళు తీసుకెళ్లడం, దానికి తగ్గట్టుగా చలాన్లు మరి 5.5 లక్షలు 6 లక్షల చలాన్లు కూడా కట్టి అంతా సిద్ధం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఎన్నికల కమిషన్ డైవర్షన్ మనకు తెలిసిందే, దాన్ని పూర్తిగా రీవెరిఫికేషన్ చేయమేము, కేవలం మాక్ పోలింగ్ చేస్తాము, మీరు అన్నట్టు మేము చేయము అని వాళ్ళు చేతులు దులుపుకునే కార్యక్రమం చేశారు. దీంతో ఇది హైకోర్టుకు బాలినేని గారు వెళ్ళడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ ఏ తరహాలో ఈ నిర్ణయం తీసుకుంది? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా రీవెరిఫికేషన్ అనేది జరపాలి, కానీ ఎందుకు జరపడం లేదు? 45 రోజులు నిలువుంచాల్సిన వీవీ స్లిప్లను, వీవీప్యాట్లో పడ్డ స్లిప్లను ఎందుకు అతి తొందరగా కాల్చిపారేశారు? దీని వెనకాల దురుద్దేశం స్పష్టంగా కనబడుతుందంటూ కూడా రచ్చ రచ్చ జరుగుతున్న తరుణం మనం చూసాం. కానీ ప్రస్తుతానికి ఈవీఎంల మాట ఏమైంది? మొత్తానికి ఈవీఎంల గోల్మాల్ ముగిసినట్టేనా ఈ దెబ్బలతో? బాలినేని గారు ఎవరైతే సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పోయారో అలాంటి వ్యక్తి బాలినేని గారే ఇప్పుడు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి జనసేనలో చేరుతున్నారు కదా. మరి ఈవీఎంల చాప్టర్ ఇక బాలినేని యుద్ధం ఆగిపోయినట్టేనా మధ్యలో, లేదంటే కోర్టుల ద్వారా ఆయన ఏమైనా ముందుకెళ్తారా? ఆయా పార్టీలో ఉండి వాళ్ళపైనే కోర్టు దాకా పోయే పరిస్థితి ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. కేంద్రం కూడా ఈ ఈవీఎంలపై చాలా సైలెంట్గా అడుగులు వేస్తుండడం, జమిలీ ఎన్నికలు అతి తొందరగా ఈసారి తెస్తాము రాబోయే 5 ఏళ్ల కాలంలో అని వాళ్ళు ఇప్పుడే ఈ తరహాలోనే మొదలుపెట్టడం చూస్తుంటే ఎంత వీలవుతే అంత వచ్చే కాలంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్కు శ్రీకారం చుట్టాలనే ఆలోచన ఇటు ఎన్డీఏ సర్కార్లో స్పష్టంగా కనపడుతుండడం విశేషం. ఈసారి జరిగిన ఈ ఈవీఎంల గోల్మాల్ ప్రజలకు సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినట్టు అనేది మాత్రం ఇప్పుడు అందరి నోట వినబడుతున్న ప్రశ్న. కానీ chandrababu అద్భుత డైరెక్షన్లో భాగంగా మొదట ఈవీఎంలపై రచ్చ జరుగుతున్నది, ఈవీఎంల గోల్మాల్ సబ్జెక్టు నడుస్తున్న కాలంలో అనూహ్యంగా విజయవాడ వేదికగా వరదలు రావడం, ఆ వరదలు వచ్చేసరికి వరద నీటిలో విజయవాడ సిటీ మునిగిపోవడం చాలా వరకు విజయవాడ దృష్టి మళ్లించింది. ఇక ఆ తర్వాత మెల్లమెల్లగా విజయవాడకు సంబంధించిన నీటి కష్టాల గురించి, వరదల గురించి మాట్లాడుతున్న తరుణంలోనే రీసెంట్గా టీటీడీ లడ్డు కల్తీ నెయ్యి వాడుతున్నారు, ఏకంగా జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలకు సంబంధించిన ఆయిల్ని వినియోగిస్తున్నారు జంతు కొవ్వుకు సంబంధించి అంటూ మరో కొత్త డైవర్షన్కు శ్రీకారం చుట్టడంతో రచ్చ రచ్చ అవుతుంది. హిందువులందరూ కూడా టీటీడీకి సంబంధించిన లడ్డు వివాదంపైనే దృష్టి పెడుతున్న సంగతి మనం చూస్తున్నాం. వాస్తవం ఏంటయ్యా అంటే మొత్తానికి అసలు ఈవీఎంలపై గోల్మాల్ జరిగిందా లేదా? గోల్మాల్ అనేది జరిగితే దీనిపై చట్టపరంగా ఎందుకు ముందుకు అడుగులు వేయడం లేదు ఎవరు కూడా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కాస్త ఒక అడుగు ముందుకేసినప్పటికీ ఆయన ysrcpparty కి రాజీనామా చేయడం, ఏ వ్యక్తులపై తాను ఆరోపణ చేస్తున్నాడో, ఏ వ్యక్తులనైతే తాను ప్రశ్నించాలి అని అనుకుంటున్నాడో అదే పార్టీలోకి తాను వెళ్ళి జాయిన్ అవ్వడం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో చూస్తుంటే పక్కా ప్లాన్తోనే పక్కా వ్యూహంలో భాగంగానే ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. అటు కేంద్రం కూడా ఈవీఎంలో మాట ఎత్తడం లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు సైతం ఈవీఎంల గురించి మాట్లాడినప్పటికీ మరి వీళ్ళ యాక్షన్ ప్లాన్ రాబోయే కాలంలో ఏమైనా ఉంటుందోమో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఈవీఎంల గోల్మాల్ పై ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. chandrababu నాయుడు గారు ప్రజలు అవకాశం ఇస్తే గెలిచారా, కూటమి అవకాశం ప్రజలు ఇచ్చినారు అందుకే గెలిచినారా, లేదంటే ఏదైనా తేడాతో గెలిచినారా అన్నది ఎన్నికల కమిషన్ బయటపెట్టాలి. ఎన్నికల కమిషన్కు సవాల్గా మారిన ఈ అంశంపై ఎన్నికల కమిషనే పూర్తిగా సైలెంట్గా మౌనంగా ఉండడం పట్ల మెసేజ్ ఏమిస్తున్నారు? ఖచ్చితంగా ట్యాంపరింగో లేదంటే ఏదో తేడా కొట్టింది అని అనుకునేటట్టే ఎన్నికల కమిషన్ మౌనం పాటిస్తుండడం ఇక్కడ విశేషంగా మారుతుంది. మొదటేమో ఎన్నికల కమిషన్ ఏదైనా చిత్తశుద్ధితో మేము ముందుకు అడుగులు వేస్తాము, ఎంత గొప్పగా పోయినా కూడా మేము దాన్ని నివృత్తం చేస్తాము, ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు వాస్తవాలను పెడతామని చెప్పిన ఎన్నికల కమిషన్ ఈ తరహా దారుణమైన వ్యాఖ్యలు వినిపిస్తున్నప్పటికీ, దారుణంగా అందరూ ఈవీఎంలతో గెలిచారు ముఖ్యమంత్రి గారు అని అంటున్నప్పటికీ, కూటమి అధికారంలోకి వచ్చిందే ఈవీఎంల వల్ల అని చాలామంది ప్రజలు ఈ పాటికే నమ్ముతున్నప్పటికీ ఎన్నికల కమిషన్ మాత్రం దీనిపై స్పష్టత ఇవ్వకపోవడం, పైగా కనీస ప్రెస్ మీట్ పెట్టి జరిగింది ఏంది జరగంది ఏంది అని కూడా చెప్పే ప్రయత్నం చేయకపోవడం అంటే ఖచ్చితంగా ఇక్కడ భారీ ఎత్తున పెద్ద ఎత్తునే ఏదో జరిగింది అనే దానికి ఆస్కారం స్పష్టంగా కనపడుతున్న దృశ్యం ఇదంతా కూడా. ఇక తెలుగుదేశం పార్టీ andhra pradesh కూటమి చేస్తున్న అరాచకాలు మనకు తెలిసిందే. ఒకదాని వెనకాల ఒక్కొక్కటి. వరద నీరు, విజయవాడకు సంబంధించిన వరదలో నీరు ఎందుకు వచ్చిందయ్యా, బుడమేరు వాగు ఎందుకు తెగిందయ్యా అంటే మూత్రం అది కూడా jagan ప్రభుత్వంలో అని, jagan రెగ్యులేటర్లను సరిగ్గా రిపేర్స్ చేయలే, సర్వీస్ చేయలే కాబట్టి ఆ రెగ్యులేటర్లు హ్యాండిల్ దాటిపోయాయి, చేయి దాటిపోయినాయి, అందుకే అది విడుదల చేసినాం, అందుకే హైదరాబాద్ విజయవాడ సిటీలోకి నీళ్ళు వచ్చాయని చెప్తున్నా. ఇదంతా కూడా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని jagan సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. దాని తగ్గట్టుగా ఆయన కారణాలు చెప్పడం జరిగింది. అది మరవక ముందే విజయవాడ సిటీ అటు ఇటుగా ఉన్న తరుణంలోనే టీటీడీకి సంబంధించిన లడ్డూ వివాదం, కల్తీ నెయ్యి అంటూ చాలా దారుణంగా ఏకంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పైనే ఆరోపణలు చేయడం కూడా మనం చూస్తాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకటైతే అనిపిస్తుంది, ఇచ్చిన మాటలు ఏవి అమలు చేసే పరిస్థితి లేనప్పుడు ఏదో ఒక అంశాన్ని పైకి లేపడం, అంశంపై లోతుగా వెళ్ళడం, అంశాన్ని పట్టుకునే హిందూ ధర్మం అనడం, ఈ ధర్మం ఆ ధర్మం అంటూ పూర్తిగా ప్రజలను మిస్లీడ్ చేయడం తప్ప మరో కార్యక్రమం చేస్తున్నట్టయితే ఇక్కడ కనిపించడం లేదు. నిజంగా ఆ ఈవీఎంలలో ట్యాంపరింగ్ అనేది పక్కన పెడితే టీటీడీ లడ్డు వివాదంలో కూడా అదే వైఖరి కనబడుతుంది. ఎక్కడైనా ప్రశ్నకు జవాబు మాత్రం ఇచ్చే ప్రయత్నం చేయం, కానీ ప్రశ్నిస్తామా, ప్రశ్నించిన దాన్ని నమ్మాలి, నమ్మిన దానికి జై కొట్టాలంటున్నారు. మరి ఇది ఎలా సాధ్యం అన్నది ప్రజానీకం ప్రజాలోకంలోనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏ మనిషి అయినా వాస్తవాలు ఏంటనేది కళ్ళ ముందు కనబడితే తప్ప నమ్మే పరిస్థితి లేని ఈ కాలంలో ఏదో ఒకటి నోటికొచ్చింది చెప్తాం, నమ్మాలి, నమ్మకపోతే ఎలా, హిందూ ధర్మం ఇంతేనా అంటే కరెక్ట్ అయితే కాదు. ఇవి పరిణామాలు ఇలా ఉన్నాయి. మొత్తానికి ఈవీఎంలలో గోల్మాల్ పూర్తిగా పక్కదారి పట్టేసింది. నాకు తెలిసి ఇది ముగిసిన అధ్యయనమే అని చెప్పాలి. దీనిపై బహుశా రాబోయే కాలంలో పెద్దగా ఏం చర్చలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతాయి అనుకోలేం. కాకపోతే కోర్టుకు ద్వారా, ఇది కోర్టులో కూడా ఉంది కాబట్టి, హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టు సుప్రీంకోర్టు మధ్యలో ఏదైనా ఏమైనా నిర్ణయాల మేరకు ఏదైనా అడుగులు పడుతుందా, లేదంటే వైసీపీకి సంబంధించిన ఇతర ఎమ్మెల్యేలు కూడా హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు కాబట్టి వాటిపై విచారణ జరిగినప్పుడు ఏదైనా హైకోర్టు కానీ ఏదైనా నిర్ణయం ఇస్తుందా, ఈ నిర్ణయం అనుగుణంగా అడుగులు ఏమైనా పడతాయి అన్నది కాస్త వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది మౌనంగా. ఏ విధమైనప్పటికీ కూడా ప్రజలు ఇచ్చిన అవకాశం అల్టిమేట్గా 5 ఏళ్ళ పరిపాలన ఖచ్చితంగా ఉంటుంది. గడిచిన 5 ఏళ్లలో మాత్రం పరిపాలన అందరు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ సూపర్ 6 హామీలు ఏవి కూడా ప్రకటించిన సూపర్ 6లు కానీ ఎన్నికలకు ముందు హోరాహోరీగా ఏవేవైతే మేము చేయగలుగుతామో మేము చేస్తామని సోఫార్ కాన్ఫిడెన్స్గా చెప్పిన నాయకులు గెలిచిన అనంతరం కొద్ది రోజుల్లోనే మేము చేసే పరిస్థితి లేదు, ఇక్కడ ఆశించిన మేరకు ఖజానా లేదు, మేము ఎంతో ఆశించాం ఖజానా ఉంటుందని, కానీ అలాంటి ఖజానా లేదు అని 40 ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు ఎన్నో ఎన్నో బడ్జెట్లు చూసిన వ్యక్తి ఈ తరహా మాటలు మాట్లాడుతున్నప్పుడు నిజంగా బాధ కాక ప్రజలకు ఏమవుతుందో ఆలోచన చేయండి. ఈ వీడియో అసలు లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులందరికీ షేర్ కూడా చేయండి.